అందరికీ నమస్తే, నేను మీ సుహాసిని. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ అయితే సరిగా పెట్టట్లేదండి. దీనికైతే రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, నాకు టైం అయితే సరిగా అంటే సెట్ అవ్వట్లేదండి వీడియోస్ పెట్టడానికి. వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను కానీ ఎడిట్ చేసి వాటిని పోస్ట్ చేయడానికి సమయం కుదరట్లేదు. ఇంకొక రీజన్ ఏంటంటే, ఇప్పుడు నా ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ దాటిపోయిందండి. అంటే లాస్ట్ దసరా నవరాత్రులు అప్పటి నుంచి నేను ఫ్రీక్వెంట్గా వీడియోస్ పెడుతూ ఉన్నాను. ఈ దసరా నవరాత్రులకి 1 ఇయర్ దాటిపోయింది. నాకు అప్పుడు వాచ్ అవర్స్ అయితే ఈ ఇత్తడి పాత్రల వీడియోస్కి చాలా ఎక్కువ వాచ్ అవర్స్ వచ్చున్నాయండి. 2700 దాకా వాచ్ అవర్స్ వెళ్ళాయి. ఎప్పుడైతే 1 అవర్ దాటిందో, 1 ఇయర్ దాటిందో, 1 ఇయర్ దాటిన తర్వాత నుంచి వాచ్ అవర్స్ తగ్గిపోతూ వస్తున్నాయి. దగ్గర దగ్గర ఇప్పుడు నాకు 2200కి వచ్చేసాయండి. 2700 నుంచి, అంటే 500 వాచ్ అవర్స్ తగ్గిపోయాయి. దాంతో నాకు అసలు పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. యాక్చువల్గా అయితే నేను 1 ఇయర్ లోపల ఎలాగైనా 4000 వాచ్ అవర్స్ చేయాలని చెప్పి స్టార్ట్ చేశానండి. షార్ట్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చు, కానీ షార్ట్స్లో నాకు అంత ఎక్కువ వ్యూస్ రావండి. ఎందుకనంటే నేను మామూలు పూజా వీడియోస్, చిన్న చిన్న గార్డెనింగ్ వీడియోస్ ఇవి మాత్రమే షూట్ చేస్తూ ఉంటాను. ఇంకా 10K views, 20K views, million views ఈ విధంగా వస్తే కానీ మనం మానిటైజేషన్ రీచ్ అవ్వలేము. అందుకని వాచ్ అవర్స్ ఎంచుకున్నాను. లాంగ్ వీడియోస్ దాంతోపాటు వ్యూస్ కోసమని షార్ట్స్ పెడుతూనే ఉన్నాను. ఇదైతే సండే రోజు తీసిన వీడియో అండి. సండే రోజు కొంచెం ఫ్రీగా ఉంటాం కదా, అందుకని మోస్ట్లీ సంగటి ఇవన్నీ కూడా చేసుకున్నామండి. సంగటిలో కాంబినేషన్ వచ్చి గుత్తొంకాయ చేశాను, దాంతోపాటుగా పచ్చడి కూడా చేశానండి. కొంచెం వైట్ రైస్ చేసి దానిలోకి తాలింపు చేశాను, పొనగంటాకు తాలింపు చేశాను. ఇవైతే ముల్లంగి చట్నీ కోసం సిద్ధం చేసుకున్నానండి. 2 ముల్లంగి, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 ఎండుమిరపకాయలు, 2 అల్లం ముక్కలు, దాంతోపాటు చింతపండు కొంచెము, 2 టమాటాలు, ఒక ఆనియన్ వేసి వాటిని దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టేసి దాన్ని పచ్చి ఉల్లిపాయలతో కలుపుకోవాలి. నెక్స్ట్ డేకి ఉండాలి అంటే మాత్రం పచ్చి ఎర్రగడ్డలు వేయకూడదండి. అప్పటికప్పుడు తినేట్టుగా ఉంటే ఎర్రగడ్డలు వేసుకోవాలి, పచ్చిగా ఉండేటివి. లేదైతే తిరుగుమాత పెట్టుకోవచ్చండి. నేను ఎప్పుడు సంగటి చేసినా కూడా ఈ మట్టి పాత్రలోనే చేస్తాను. ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి నాకు కలపడానికి, అందుకని దీనిలో చేస్తాను. దీంతోపాటు వడల పులుసు కూడా చేశానండి, లాస్ట్లో యాడ్ చేశాను. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.